Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, nandamuri balakrishna career ప్రస్తుతం పీక్ స్టేజ్లో ఉంది. మునిపెన్నడూ లేని విధంగా బాలయ్య వరుస సూపర్ హిట్ చిత్రాలతో దూసుకుపోతున్నారు. ఇటీవలే సంక్రాంతి బరిలోకి దిగి డాకు మహారాజ్ చిత్రంతో మరో సూపర్ హిట్ అందుకున్నారు. ఇక ఈ సినిమా రిలీజ్ అవ్వగానే మరో సినిమా కూడా స్టార్ట్ చేశారు. ప్రస్తుతం బాలయ్య అఖండ 2లో నటిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ స్టార్ట్ చేసిన ఈ సినిమా సెట్స్లో బాలయ్య కూడా అతి త్వరలోనే జాయిన్ కానున్నారు. ఇదిలా ఉండగా బాలయ్య గురించి ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం వైరల్ అవుతుంది. balakrishna హిట్ ఫ్రాంచైజీలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారని పరిశ్రమ అంతర్గత వర్గాల నుంచి సమాచారం అందుతుంది. హిట్ సినిమాతో డైరెక్టర్ శైలేష్ కొలను సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. విశ్వక్సేన్ హీరోగా ఈ సినిమా ఫస్ట్ పార్ట్ను తెరకెక్కించి విజయం సాధించారు. ఆ తరువాత హిట్ 2లో అడివిశేష్ హీరోగా నటించగా nani కూడా ఇందులో కనిపించారు. ఇది కూడా విజయం సాధించింది. ఇక ఇప్పుడు పార్ట్ 3ను తెరకెక్కిస్తుండగా న్యాచురల్ స్టార్ nani హీరోగా, శ్రీనిధి శెట్టి హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఈ చిత్రాన్ని మే 1న విడుదల చేయనున్నట్టు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. హిట్ 2 క్లైమాక్స్లో nani అతిథి పాత్రతో హిట్ 3కి ఎలా అయితే లింక్ ఉంటుందో ఇప్పుడు అదే రకమైన ముగింపు హిట్ 3లో కూడా ఉంటుందని సమాచారం. ఈ పార్ట్ క్లైమాక్స్లో నెక్స్ట్ భాగం హీరోకి లింక్ ఉంటుందట. balakrishnaతో ఆ పాత్రను చేయించడానికి చర్చలు జరుపుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. హిట్ సిరీస్లో హీరోలు ఎంతో కోపంతో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాంటి పాత్రను బాలయ్యతో చేయిస్తే క్లైమాక్స్కు మరింత హైప్ వస్తుందని మేకర్స్ భావిస్తున్నారట. మరి ఈ రోల్ కోసం బాలయ్య ఒప్పుకుంటే హిట్ 4లో nandamuri balakrishna హీరోగా ఫైనల్ అయినట్టే. నెక్స్ట్ పార్ట్కు సంబంధించిన కథను ఇప్పటికే బాలయ్యకు శైలేష్ వినిపించారట. ఈ కథ బాలయ్యకు కూడా నచ్చిందట. మరి అంతా శైలేష్ అనుకున్నట్టుగానే జరిగితే త్వరలో ఈ సినిమాకు సంబంధించి అధికారిక ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉంది. చూడాలి మరి హిట్ ఫ్రాంచైజీతో బాలయ్య చేతులు కలుపుతారో లేదో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.